హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసరికి బయట దేశం వెళ్ళేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నేను ఆ జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల రెండు లక్షల నలభై ఆరు వేలు ఎలా నష్టపోయాను అన్నది ఈ వీడియోలో చెప్తాను. బోరింగ్గానే ఉంటుంది, ప్రాసెస్ ఎలా జరిగింది నాకు అనేది నేను చెప్తాను. బోరింగ్గానే ఉంటుంది, బట్ ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అయిద్ది. నేను ఏ రోజు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని కూడా నేను ఎప్పుడు అడగలేదు, ఇప్పుడు అడగను. జస్ట్ ఒక వీడియో చూసి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వెళ్ళిపోండి అంతే. సో బేసిక్గా నా ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి diploma in mechanical engineer. So మరి డ్రైవర్గా ఎందుకు చేస్తున్నావు, ఫెయిల్ అయ్యావా, బ్యాక్లాగ్స్ ఏమన్నా ఉన్నాయా అంటే బ్యాక్లాగ్స్ ఏమీ లేవు. అగ్రిగేట్ వచ్చేసి త్రీ ఇయర్స్ మీద seventy five point seven four percentage అనమాట. సో అన్ని సబ్జెక్టులు క్లియరు, అన్నీ రెగ్యులర్లోనే క్లియర్ అయినాయి, ఒక బ్యాక్లాగ్ కూడా లేదనమాట. సో నేను నార్మల్గా హైదరాబాద్లో జాబ్ చేసుకునేవాడిని, ఫార్మాలో చేశాను, కన్స్ట్రక్షన్లో చేశాను, సేఫ్టీ ఇంజనీర్గా. సో బట్ అక్కడ వచ్చే జీతం ఖర్చులకి సంబంధం లేకుండా ఉంది. నా ఖర్చులు పోగా ఇంకా అప్పే అయ్యేది నాకు. సో అంటే అర్థం చేసుకోండి, తక్కువ జీతం అనేది వచ్చేదన్నమాట. ఒకరోజు ఇలాగే సెలవులకు ఊరు దగ్గరకు వస్తే ఊర్లో తెలిసిన ఫ్రెండ్స్ ఇలా త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టి జాబ్ కోసం అవుట్ ఆఫ్ the country వెళ్తున్నారని తెలిసింది. సో మనం కూడా ట్రై చేస్తే పోలా, బట్ నాకు దగ్గర త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టేంత స్తోమత నా దగ్గర లేదు. ఎందుకంటే నాకు బ్యాక్గ్రౌండ్లో అంత సపోర్ట్ ఏం లేదనమాట. పేరెంట్స్ చిన్నప్పుడే చనిపోయారు, నాయనమ్మ గారి దగ్గర పెరిగాను నేను. సో త్రీ ల్యాక్స్ పెట్టలేను, ఏదన్నా గల్ఫ్ కంట్రీ చూసుకుంటే తక్కువలో అయిపోద్ది అన్న ఆలోచనలో నేనున్నానమాట. సో ఎటు తిరిగి ఒక టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు నేను సర్దుబాటు చేసుకొని ఇలా అబ్రాడ్ పంపించే కన్సల్టెన్సీస్ని లేదా గల్ఫ్ జాబ్స్ని ఇలా ట్రయల్స్ చేయడం స్టార్ట్ చేశాను. సో మా ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా ఒక తెలిసిన ఆయనైతే పరిచయం చేశారు నాకు. నార్మల్గా బయట కంట్రీస్లో జాబ్స్ ఇప్పిస్తాడు ఇలాగని చెప్పి పరిచయం చేశారు. సో ఆయన దగ్గరికి వెళ్ళి నా ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్, నా రెజ్యూము, అంటే నా వర్క్ ఎక్స్పీరియన్స్కి సంబంధించిన రెజ్యూము ఇవన్నీ ఆయనకి ఫార్వర్డ్ చేశాను అనమాట. ఆయన చూసి ఓకే సెట్ చేద్దాం, ఢిల్లీ వెళ్తే పని అవుద్ది అన్నారు. సరే, నాకు ప్రాసెస్ తెలీదు, నేను ప్రాసెస్ మీద అసలు కాన్సన్ట్రేట్ చేయలేదు, ఎందుకంటే నాకు ఫస్ట్ టైం కాబట్టి నాకు అంత ఐడియా లేదు. సో మనం ఏలు పెట్టి గెలకొద్దని చెప్పి నేనేం కాన్సన్ట్రేట్ చేయకుండా జస్ట్ గుడ్డిగా ఫాలో అయిపోయాను అనమాట. ఇదే నేను చేసిన ఫస్ట్ తప్పు. మీరు ఇలాంటి మిస్టేక్ మాత్రం చేయకండి. మీరు కంపల్సరీగా ప్రాసెస్ మీద అయితే కాన్సన్ట్రేట్ చేయండి. ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, డాక్యుమెంటేషన్ ఏంటి పర్ఫెక్ట్గా తెలుసుకోండి దాని గురించి. నేను చేసిన తప్పు అయితే మీరు మాత్రం చేయకండి, అది నేను ఫస్ట్ చెప్పేది. సో అలా పరిచయం చేసిన తర్వాత ఒక పదిహేను వేలు కొట్టన్నాడు. పదిహేను వేలు కొట్టాను, ఢిల్లీ వెళ్ళాం. అక్కడ నేను ఈయన నమ్మితే ఈయన ఇంకొక ఏజెంట్ని నమ్మాడు అనమాట. వాళ్ళిద్దరికీ కనెక్టివిటీ ఎలా ఉందనేది నాకు తెలియదు, జస్ట్ నేను గుడ్డిగా ఫాలో అయిపోతున్నాను అంతే. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఏజెంట్ని పరిచయం చేశాడు. ఒక వన్ డే తర్వాత మీకు ఇంటర్వ్యూ ఉంటుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది అన్నాడు. సో రాజేంద్ర ప్యాలెస్ అని ఉంటుంది ఢిల్లీలో. ఆ ఏరియా దగ్గర అన్నీ మెడికల్కి సంబంధించిన హాస్పిటల్స్, అంటే గల్ఫ్ మెడికల్కి సంబంధించినవి అండ్ అబ్రాడ్ పంపించే కంపెనీస్ ఆఫీసులు ఇలాంటివి ఎక్కువ ఉంటాయి రాజేంద్ర ప్యాలెస్ అని. సో ఆ ఏరియా దగ్గరికి వెళ్ళిన తర్వాత అనుకోకుండా ఆఫీస్‌లో నుంచి ఈ ఏజెంట్ ఇంకొక ఏజెంట్‌ని బయటికి పిలిచాడు. ఏది ఢిల్లీ ఏజెంట్. సో, ఆయనొచ్చేసి గల్ఫ్‌కెందుకు ఎడ్యుకేషన్ ఉంది కదా! వేరే కంట్రీ ఏమన్నా చూద్దాం అని చెప్పి మూడు లక్షలు అయిద్ది అని చెప్పి అన్నారు. సరే నేను కూడా ఓకే అని అన్నాను. ఇదేదో ఒకేసారి అయిపోద్ది. సో, సాలరీ కూడా బానే ఉంటదన్న ఆలోచనలో నేను ఓకే అన్నాను. సో, అక్కడికెళ్ళిన తర్వాత అర్జెంట్‌గా మెడికల్ చేపించేసుకోండి అన్నారు. ఏది డిస్కషన్ అంతా అయిపోయిన తర్వాత మెడికల్ చేపించుకోమన్నారు. నాకు అర్థం కాలేదు. నాకు ప్రాసెస్ తెలీదు కాబట్టి సేమ్ యాజ్ it is గుడ్డిగా వెళ్ళిపోయాననమాట. మెడికల్ చేపించుకున్నాను. ఫిట్ అని వచ్చింది. తర్వాత పాస్‌పోర్ట్ ఇచ్చేసి వెళ్ళు, వీసా తీసిన తర్వాత మళ్ళీ ఢిల్లీ రా, డైరెక్ట్‌గా ఇటు నుంచి ఇటు ప్రయాణం ఉంటదన్నారు. సరే అని చెప్పేసి నేను పాస్‌పోర్ట్ అక్కడ అప్పచెప్పేసి వెళ్ళిపోయాను. ఏది నా మా రిలేటివ్స్ ద్వారా పరిచయం ఆయన ఆయన ఉన్నాడు చూసారా? ఆయన కూడా ఢిల్లీలోనే ఉన్నాడు. ఆయనకి నేను పాస్‌పోర్ట్ అప్పచెప్పేసి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ అమౌంట్ అనేది మళ్ళీ ట్రాన్స్‌ఫర్ చేసి వీసా ప్రాసెస్ కోసం అని చెప్తే సరే ఇచ్చేసి నేను వెళ్ళాననమాట. వెళ్ళిన కొన్ని రోజులకి వీసా పంపించారు. ఏ కంట్రీది? సైప్రస్ కంట్రీకి సంబంధించిన షిప్ యార్డ్‌లో ఫిట్టర్ టైప్ జాబు అలాంటిదని చెప్పి ఒక వీసా పంపించారు. సో, వీసా టైప్ ఎలా ఉంటుందో నాకు తెలీదు. సో, నేనేంటంటే వీసా వచ్చిందన్న ఆనందంలో ఉన్నా. వీసా కరెక్ట్‌గా చెక్ చేసుకోవాలా. సో, పదహారో తారీఖు ఫ్లైట్ అన్నారు. ఫ్లైట్ టికెట్‌కి సంబంధించిన పీడీఎఫ్ డాక్యుమెంట్ కూడా పెట్టాడు. ఆ ఫ్లైట్ టికెట్‌కి సంబంధించిన పీడీఎఫ్ డాక్యుమెంట్ ఏంటిదంటే, బస్సు ఎక్కే ముందు సీట్‌లో కర్చీఫ్ వేస్తాం చూసారా? సో, అలాంటి డాక్యుమెంట్ అనమాట. ఖతర్ ఎయిర్వేస్‌లో ఏంటంటే ఆహ్, రిజర్వ్ చేసుకోవడానికి ఇంత అమౌంట్ అని పే చేస్తే మనకి ఈ టికెట్ లాంటిది ఒకటిస్తారు. సో, అది మనకు తెలీదు స్టార్టింగ్‌లో. ఆహ్, నేను ఏం చేశానంటే అదే టికెట్ అనుకోని నమ్మేసి పదహారో తారీఖు కదా అని చెప్పేసి పదకొండో తారీఖు వెళ్ళిపోయాను. నేను ఇంటికెళ్ళి ఉన్న గ్యాప్‌లో నన్ను తీసుకెళ్ళిన ఆయన ఎవరైతే ఉన్నారో, అంటే మా రిలేటివ్స్ ద్వారా పరిచయమైన ఆయన, ఆయన కూడా ఢిల్లీ నుంచి ఇంటికొచ్చారు. ఎలక్షన్స్ టైం ఆ టైంలో ఆంధ్రాలో. ఆ ఎలక్షన్ ఓటేద్దామని చెప్పి ఇంటికొచ్చాడు. సో, ఆయన ఇంటి దగ్గర ఉన్నాడు. నేను మళ్ళీ వీసా వచ్చిందని ఢిల్లీ వెళ్ళిపోయాను. ఆయన పదహారో తారీఖు ఫ్లైట్ కదా! నేను పద్నాలుగు, పదిహేను అలా వస్తానులే మీరు వెళ్ళండి అని అన్నాడు. అక్కడికెళ్ళాను. అక్కడికెళ్ళిన తర్వాత ఒక రూమ్‌లో ఉన్నాం. ఆ ఏజెంట్ ఆ వీసా వచ్చిన దగ్గర నుంచి మాకు డైరెక్ట్‌గా కలవటం మానేసాడనమాట. అంతా ఫోన్‌లోనే జరుపుతున్నాడు. డైరెక్ట్‌గా కలవటం మానేసాడు. వీసా వచ్చింది కదా! డబ్బులు కొట్టేసని చెప్పేసి మా ఊరు దగ్గర ఆయన ఉన్నాడు కదా! ఆయన ఏం చేశాడంటే ఒకరోజు లక్ష రూపాయలు, ఒకరోజు లక్ష రూపాయలు రెండు లక్షలు కొట్టించేసుకున్నాడు. ఇక్కడికి దగ్గర దగ్గరగా రెండు లక్షల నలభై వేలు అలా అయిపోయిందనమాట. రెండు లక్షల నలభై వేలు దాకా ట్రాన్స్‌ఫర్ అయితే చేశాను నేను. సో, ఆయన పదిహేనో తారీఖు చెప్పినట్లే వచ్చాడు. పదహారో తారీఖు దగ్గరకు వచ్చేసింది. అండ్ పదహారో తారీఖు నైటు ఒంటి గంటకి ఫ్లైట్ అని ఉంది ఆ పేపర్ మీద. సో, నేను నార్మల్‌గా నాకు అంత ఐడియా లేదు కాబట్టి సో, వీళ్ళు ఎప్పుడు స్టార్ట్ అవుతారని నాకు తెలీదు. సో, అలా ఎదురు చూస్తూ ఉన్నాను. పదయింది, పదకొండు అయింది. ఎంతసేపటికి బయలుదేరు అన్న మాట లేదు. సో, నాకేం అర్థం కావట్లేదు. నేను కామ్‌గా అలా కూర్చొని ఉన్నాను.
ఒంటి గంట అయిపోయింది. నేనేమో పడుకో అన్నాడు. నాకేం అర్థం కాల. రెండు నిమిషాలు మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఫ్లైట్ అంటున్నాడు, పడుకో అంటున్నాడు, ఏంటనేది నాకు అర్థం కాల. ఆ ఏజెంట్కి ఫోన్ చేస్తేనేమో మీరు ఇంకా డబ్బులు ఇవ్వలేదు కానీ ఢిల్లీ ఏజెంట్ అన్నాడు. నేను ఏంటి సార్ ఆయన డబ్బులు ఇవ్వలేదు అంటున్నాడు, నేను మీకు రెండు లక్షల నలభై వేలు కొట్టాను కదా, ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత మిగతా అరవై వేలు కొట్టేవాడిని, నా దగ్గర అకౌంట్లో ఉన్నాయి అని అన్నాను. అంటే లేదు నేను ఇచ్చాను, ఆడు అబద్ధం చెప్తున్నాడు అన్నాడు. సో ఇక్కడ ఎవరు అబద్ధం చెప్తున్నారు నాకు అర్థం కాలేదు. ఒకటి రెండు రోజులు అలా ఢిల్లీలో కాలం గడిచిపోయింది. కాలం గడిచిపోయిన తర్వాత ఈయన సడన్గా ఢిల్లీ ఏజెంట్ మనల్ని మోసం చేశాడు, డబ్బులు తీసుకొని పారిపోయాడు. వాడి అడ్రస్ ఉంది, వాడి అడ్రస్కి వెళ్దాం పా అంటే వాడి అడ్రస్ దగ్గరికి వెళ్ళాం మేము. వాడి అడ్రస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ వాచ్మెన్ ఉంటాడు కదా, వాచ్మెన్ కనుక్కుంటే వాడు వచ్చేసి బీహారోడు, ఆ ఏజెంటు చాలామందిని మోసం చేస్తాడు, మా బామ్మర్దికి కూడా అలా వేరే దేశం పంపిస్తా అని చెప్పి రెండు లక్షలు తీసుకొని మోసం చేశాడని చెప్పి ఈయన బాంబు పేల్చాడు. నాకు గుండె పగిలిపోయింది దెబ్బకి, ఏం అర్థం కాల. నేను ఈయన్నేం అనలేను, ఎందుకంటే రిలేటివ్స్ ద్వారా పరిచయమైనోడు. రెండు లక్షలు నలభై వేలు నేను ఈయనకే కొట్టాను. నేను ఏం అనలేదు, సైలెంట్గా రూమ్ దగ్గరికి వచ్చి ఒక బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని కలకత్తా బిర్యానీ శుభ్రంగా తినేసి ఇప్పుడు ఏంటని అడిగాను. ఇక్కడ ఉండి మనం ఏం చేయలేము, ఇంటికి వెళ్దాంపా అన్నాడు. పాస్పోర్టు పోయింది, రెండు లక్షల నలభై వేల రూపాయలు పోయినాయి, ఏం చేయాలో తెలియని పరిస్థితి. నా దగ్గర ఇంకా అరవై వేలే ఉన్నాయి, అరవై వేలతో నేను ఏ దేశం కూడా వెళ్ళలేను. అర్థమవుతుందా? ఇది నా పొజిషను, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత ఒక పది రోజులు అలా సైలెంట్గా ఉన్నాను. సైలెంట్గా ఉండి ఫోన్ చేసి నిదానంగా అడిగాను, డబ్బులు మీరు తీసుకున్నారు, ఇప్పుడు ఏంటి, ఏ ఉద్యోగం అయినా పర్లేదు, నన్ను ఎటో ఒకటి పంపించండి ఫస్ట్, సో నేను ఇక్కడ ఉండలేను అని చెప్పేశాను. ఎందుకంటే పదహారో తారీఖు ఫ్లైట్ అన్నాడని చెప్పి నేను ఇంటి దగ్గర వెళ్ళిపోతున్నానని చెప్పి చాలామందికి చెప్పుకున్నాను. ఇలా చెప్పుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళలేను, ఎందుకంటే మా నాన్నమ్మని చులకనగా చూస్తారు, తెలిసిన విషయమే కదా, ఉన్న చోట ఉండక ఎందుకు బయట దేశాలు, ఇప్పుడు ఉన్న డబ్బులు పోయినాయి, ఉంచుకున్నది పోయినాయి అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటారు మనోళ్ళు. ఐడియా ఉంది కదా మీకు. సో ఇలాంటి మాటలు వస్తాయని చెప్పి నేను ఆ ప్రాసెస్ అంతా అయిపోయి మోసం జరిగిన తర్వాత నాలుగు నెలలు మా ఊరు వెళ్ళకుండా వేరే చోట ఉండిపోయాను అనమాట, మా ఫ్రెండ్ గాడు వాళ్ళ ఇంటి దగ్గర. వాడు లేకపోతే ఆ నాలుగు నెలలు నాకు తిండి, ఫుడ్ అసలు ఇలాంటివి ఏం ఉండేవి కావు. వాడు సహాయం చేశాడు నాకు. సో వాడి దగ్గర ఉండిపోయి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుందాం అన్న ఆలోచనలో ఉన్నాను. సో పాస్పోర్ట్కి అప్లై చేసాం. ఫస్ట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు ఏంటంటే పాస్పోర్ట్ పోయింది కదా, సో పోయినట్టు మాకు పోలీస్ స్టేషన్ నుంచి లెటర్ కావాలన్నారు. సో మళ్ళీ వెనక్కి పంపించేశారు. మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చి, అంటే నేను మా ఫ్రెండ్ దగ్గర ఉన్నా కదా, వాడి దగ్గరకు వచ్చేసి అక్కడ దగ్గర పోలీస్ స్టేషన్లో ఇలా పోయిందని కంప్లైంట్ పెట్టి, అంటే మీ సేవలో అప్లై చేసి పోలీస్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ సేవకి ఒక డాక్యుమెంట్ వస్తుంది. ఆ డాక్యుమెంట్ తీసుకొని మళ్ళీ పాస్పోర్ట్ రీవెరిఫికేషన్కి అయితే వెళ్ళాను. అప్పుడు అయింది. పాస్పోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటి సార్ అని అడిగాను. ఏదో నా దగ్గర రెండు లక్షల నలభై వేలు తీసుకున్నాయన్ని అడిగితే, నీకు ఇంగ్లీషు హిందీ ఇలాంటివి వచ్చు కదా, నీకు సంబంధించిన డీటెయిల్స్, నువ్వు వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఇలాంటివన్నీ చెప్పి నాకు రెండు వీడియోలు పెట్టు ఒక రెండు లాంగ్వేజెస్లో అన్నాడు.
సో ఆ రెండు వీడియోలు పెట్టాను. నేను ఏదో ఒకటి చూస్తాను అన్నాడు. చూశాడు చూశాడు బాగా లేట్ అయిపోతుంది. ఎప్పుడు మేము మోసపోయింది మే పదహారో తారీఖు మోసపోయాం. నాకు జూలై వచ్చేసింది, ఇంకా లేట్ అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక నేను ఫోన్ చేసి, సార్ ఉద్యోగం ఒకటే అని కాదు, ఏ వీసా ఉన్నా సరే నేను వెళ్ళిపోతాను, క్లీనింగ్ అయినా సరే నేను వెళ్తానంటే, రెండు రోజుల తర్వాత ఫోన్ చేసి నువ్వు డ్రైవ్ చేసుకుంటూ ఒక వీడియో పెట్టాను అన్నాడు. సో డ్రైవింగ్ చేసుకుంటూ ఒక వీడియో పెట్టాను. పెడితే కువైట్కి వీసా ఉంది డ్రైవర్కి వెళ్తావా అన్నాడు. సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టుగా, సరే ఏదో ఒకటి తిండి నేను ముందు దేశం దాటి వెళ్ళిపోతాను అని అన్నాను. సో కువైట్ డ్రైవర్కి వీసా తీశాడు. ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి నెలకి వంద దినారుల జీతంతో పని చేసుకుంటున్నాను. పైన ఇరవై ఇస్తారు, అంటే నూట ఇరవై దినారుల జీతంతో పని చేసుకుంటా. ప్రజెంట్ అయితే ప్రశాంతంగానే బతుకుతున్నాను, ఏ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఉన్నాయి కానీ చెప్పుకునే అంతటి కావులేండి అవి. ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. సో వాటి గురించి ఆలోచించి టైం వేస్ట్. ఆ రెండు లక్షల నలభై వేలలోనే నన్ను కువైట్కి పంపించేశాడు అనమాట. మధ్యలో ఎక్స్ట్రా డబ్బులు అడిగాడు. నా దగ్గర డబ్బులు లేవు, నువ్వు పెట్టుకో, ఆ డబ్బులులో నీకు రావాల్సి నేను ఇవి కూడా నేను కలిపిచ్చేస్తా అన్నాడు. అప్పుడు నేనేమన్నా అంటే నా దగ్గర ప్రజెంట్ డబ్బులు లేవు, ఒకటి వీసా తీస్తా అంటే తీయండి, ఖర్చు పెట్టుకుని పంపిస్తా అంటే పంపించండి ఆ రెండు నలభైలో, లేదు నా వల్ల కాదంటే ఆ డబ్బులు మీరు మర్చిపోండి నేను మర్చిపోతా అన్నాను. నేను గొడవ ఏమీ పెట్టుకోలేదు, ఇప్పటికీ పెట్టుకోలేదు. నేను ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా నాకు కొంచెం డబ్బులు కావాలి అవసరం ఉందని అడిగాను. ఇప్పుడు లేవు అన్నాడు. దగ్గర దగ్గర ఇదంతా జరిగి సంవత్సరం అయిపోతుందన్నమాట. సంవత్సరం అయిపోయినా సరే నేను డబ్బులు అడిగాను, ఆయన లేవన్నాడు. నేను పట్టించుకోలేదు, ఉన్నప్పుడు ఇస్తాడులే అని చెప్పి ఇప్పటికీ వదిలేశాను, అడగట్లేదు. ఎందుకంటే అనుకున్నాను ఏదో జరగాలని రాసి పెట్టింది కాబట్టి జరిగింది, దానికి మనం ఏం చేయలేము. ఇప్పుడు దాని గురించి ఆలోచించి ప్రజెంట్ని నేను పాడు చేసుకోలేను. సో అందుకే అలా వదిలేశాను అనమాట. సో కాకపోతే కొత్తగా ఎవరైనా వచ్చేవాళ్ళు గుడ్డిగా నమ్మి ఏజెంట్లకు కానీ కన్సల్టెన్సీకి కానీ ముందే డబ్బులు కట్టకండి. ఒకవేళ కట్టినా సరే లిమిటెడ్ అమౌంట్ కట్టండి. అంటే ఇది మనం నష్టపోయినా సరే మనకి ఇబ్బంది లేదు అన్న అమౌంట్ ఉంటుంది చూసారా, అంతవరకు పే చేయండి. పే చేసి వీసా వచ్చిన తర్వాత ఎంబసీ సైట్లో కానీ లేదా మన ఎంబసీ దగ్గరలో మీకు ఎక్కడైనా ఉంటే ఆ వీసాని ఒరిజినల్లా కాదా అని చెక్ చేయించుకోండి. కువైట్ది అయితే మీకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్స్ అని చెప్పి ఒక సైట్ ఉంటుంది, అందులో మీకు తెలిసిపోద్ది అది ఒరిజినల్ వీసానా కాదా అని చెప్పేసి రిఫరెన్స్ నెంబర్ కొట్టితే. టికెట్ వచ్చి టికెట్ కూడా ఒరిజినల్లా కాదా అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే అమౌంట్ ఇచ్చి అక్కడ దిగండి. వర్క్కి వచ్చే ముందు ఆ వర్క్ ఏంటి, శాలరీ ఎంత, సో ఓటీలు ఎలాంటివి ఏమైనా ఉంటాయా, కంపల్సరీగా ప్రతి ఒక్క డీటెయిల్ అనేది తెలుసుకోండి. జీతం మీద మాత్రం కాన్సన్ట్రేట్ చేసి ప్రాసెస్ని గాలికి వదిలేయకండి. నాలాగా జీతం ఒక అరవై వేలు అన్నాడంటే ఆ అరవై వేలు విని మర్చిపోండి, ప్రాసెస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత అరవై వేలేనా, ఏమన్నా కటింగ్లు ఉంటాయా ఏంటి అనేది నీట్గా కనుక్కొని దాన్ని బట్టి అయితే మీరు డబ్బులు పే చేసుకొని రండి. ప్రాసెస్ అంతా చెప్పింది ఏజెంట్లు నమ్మే వాళ్ళకి, కన్సల్టెన్సీని నమ్మే వాళ్ళకి చెప్తున్నాను. సో కొన్ని జెన్యూన్ కన్సల్టెన్సీస్ ఉంటాయి. కాకపోతే ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే అది నిజమైనా సరే మనకు నమ్మబుద్ధి కాదు.
సో అందుకు జాగ్రత్తగా చూసుకొని కేర్ఫుల్గా ప్రాసెస్ అంతా అబ్జర్వ్ చేసుకుంటూ రండి. నేను చెప్పేది ఇదే. ఇది నాకు జరిగిన ప్రాసెస్ అనమాట. సో ప్రతి ఒక్కటి నిజమే అన్నట్లుగా నమ్మించారు, నమ్మించి మోసం చేశారు. నేను ప్రాసెస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. ఒకవేళ చేసుంటే ఏదో ఒక పాయింట్లో నేను పట్టుకునేవాడిని అమౌంట్ పోగొట్టుకోకుండా. బట్ దేవుడు ఆ తలరాత పోగొట్టుకోవాలని రాశాడు, పోయింది. సో వదిలేద్దాం దాన్ని. బట్ కొత్తగా వచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వస్తుందిలే, తీస్తాడులే, అయిపోద్దిలే అని నమ్మకం అయితే పెట్టుకోకండి. వచ్చిందా తీసుకోండి, చెక్ చేసుకోండి తరోగా. మీకు నమ్మకం కలిగి అది ఒరిజినల్ అని తెలిసిన తర్వాత మాత్రమే మీరు ముందుకు ప్రొసీడ్ అవ్వండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, మీరు చేసే ప్రతి ఒక్క ఆలోచన అనేది ఇలాంటి బయటికి వెళ్ళే విషయాల్లో మాత్రం, ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, ఇలాంటి దెబ్బ ఏదన్నా పడ్డదంటే మళ్ళీ తిరిగి కోలుకోవడానికి చాలా టైం పట్టిద్ది అనమాట. ఎందుకంటే యాభై వేలు ఇరవై వేలు అయితే పెద్ద ఇబ్బంది ఉండదు, మరీ లక్ష దాటి అమౌంట్ అంటే అది చాలా ప్రాబ్లం అయింది. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఇండియాలో వచ్చే జీతం చాలగే కదా బయటికి వెళ్దామని చెప్పి అప్పు చేసైనా సరే అమౌంట్ పెట్టుకునేది. ఆ అప్పు చేసిన అమౌంట్ కూడా దొబ్బేశారంటే ఇంకేం చేస్తాం చెప్పండి. సో అది చూసుకొని జాగ్రత్తగా రండి, బీ కేర్ఫుల్ అనమాట. సో మ్యాక్సిమం మన ఛానల్లో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ప్రొవైడ్ చేయడానికే ట్రై చేస్తూ ఉంటాను. ఎనీవే మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.